చిరంజీవి గారి రెండవ కుమార్తె శ్రీజను ప్రేమించి ఆమెను రెండు వేల ఏడులో పెళ్లి చేసుకున్న శిరీష్ రెండు వేల పదకొండులో వచ్చిన కొన్ని మనస్పర్ధలు కారణంగా వీరిద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు. అలా ఆ తర్వాత శిరీష్ రెండు వేల పంతొమ్మిదిలో విహాన్ అనే అమ్మాయిని రెండవ పెళ్లి చేసుకుని చెన్నైలో స్థిరపడ్డారు. ఇక ఇతనికి రాజకీయంగా కూడా మంచి పలుకుబడి ఉండడంతో బీజేపీలో చేరి ఎంపీగా కానీ ఎమ్మెల్యే కానీ జనాలకి సేవ చేయాలనుకున్నారు. కానీ అప్పుడే ఇతనికి అనారోగ్య సమస్యలు మొదలవ్వడంతో చెన్నైలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పటికీ రోజు రోజుకి ఇతని ఆరోగ్యం క్షీణించి చెన్నైలో ఉండలేక ఫ్యామిలీ మొత్తం హైదరాబాద్ కు వచ్చి సెటిల్ అయ్యారు. ఇక ఇదిలా ఉంటే మంగళవారం రాత్రి పదకొండు గంటలకి శిరీష్ పరిస్థితి విషమించడంతో కుటుంబ సభ్యులు ఇతన్ని అపోలో హాస్పిటల్ కు చేర్పించగా ఇతని లంగ్స్ కి పూర్తిగా ఇన్ఫెక్షన్ అవ్వడంతో ఇమీడియట్ గా ఆపరేషన్ చేయాలని డాక్టర్స్ అన్ని అరేంజ్ చేస్తున్నప్పుడే శిరీష్ కి హార్ట్ అటాక్ రావడంతో పరిస్థితి విషమించి తన ముప్పై తొమ్మిదవ ఏటనే ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. sirishbharadwaj శ్రీజ పెళ్లిపై pawankalyan గారు చెప్పిన పచ్చి నిజాలు ఏంటి వంటి విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఎవరికి ఈ హాని తలపెట్టని చిరంజీవి గారి లాంటి వ్యక్తిని వీరు ఏడిపించారు, కన్నీళ్లు తెప్పించారు. ముద్దుల చిన్న కూతురు అల్లారు ముద్దుగా పెంచుకున్న అమ్మాయి అలాంటి ఆడపిల్లను మాయలు చేసి మాయ మాటలు చెప్పి కాంగ్రెస్ నాయకులు గాని వీళ్లకు సాయం చేసిన మిగతా నాయకులందరూ కలిసి ఒక ఆడపిల్లను మోసం చేసి ఢిల్లీ దాకా తీసుకువెళ్లారు. మా కుటుంబంతో ఇండియా అంతా రియాలిటీ షో చేశారు ఈ దుర్మార్గులంతా కలిసి. ఈ దుర్మార్గులను అడుగుదామనుకున్నా, రేయ్ మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా, మీకు ఆడబిడ్డలు లేరా, మీకు ఆడపడుచులు లేరా అని. మా బిడ్డల జీవితాలను మీరు రోడ్ల మీదకు పెడతారా? మీరంతా వేదన కలిగించింది, ఏడుపొచ్చింది, కన్నీళ్ళొచ్చాయి. ఏం వాళ్ళకేం భయం? చిరంజీవి గారు రాజకీయాల్లోకి వస్తే, pawankalyan గారు రాజకీయాల్లోకి వస్తే వారికి భయం. ఎందుకు అన్యాయాన్ని సహించరు, అందరినీ సమానంగా చూస్తారు. ఇది రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం జులై నెల పద్నాలుగో తారీఖున pawankalyan గారు జనసేన కవాతు కార్యక్రమంలో భాగంగా చేసిన కామెంట్స్. అయితే అక్కడ శ్రీజ గారి పేరును వాడలేదు, కానీ ఆమె ప్రేమ గురించి పరోక్షంగా జనసేనాని చేసిన కామెంట్లు ఇవి. శిరీష్ ఓ బీటెక్ కుర్రాడు. వారి తల్లిదండ్రులు కూడా బడా వ్యాపారులేమీ కాదు, ఏవో చిన్న చితక వ్యాపారాలు చేసుకునే కుటుంబం. ఇటు చూస్తే మెగాస్టార్ చిరంజీవి గారు సినిమా ఇండస్ట్రీనే ఏలుతున్న వ్యక్తి, రాజకీయంగా కూడా సంచలనాలను క్రియేట్ చేయగలిగిన వ్యక్తి. అయితే ఈ ప్రేమ విషయంలో ఆనాడు మీడియా కూడా చిరంజీవి గారిని దోషిగా చిత్రీకరిస్తూ కథనాలను ప్రసారం చేసింది. క్షణిక ఆవేశంలో శ్రీజ చేసిన ఆరోపణలను పదే పదే చూపిస్తూ ఆయన పరువును మీడియా కూడా బజారుకీడ్చింది. శిరీష్ అనే కుర్రాడు ఎవరని కూడా అప్పటి వరకు ఎవరికీ తెలియదు. అతడి కుటుంబ ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే. కానీ ఇటు మీడియా కానీ పోలీసు వ్యవస్థ కానీ చివరికి కోర్టు కూడా ఈ జంటకి అండగా నిలబడ్డాయి. మాకు రక్షణ కావాలంటూ ఢిల్లీ హైకోర్టులో శ్రీజ శిరీష్ పిటిషన్ వేస్తే వారికి రక్షణ కల్పించండి అంటూ ఆగా మేఘాల మీద ఢిల్లీ హైకోర్టు కూడా స్పందించాల్సిన పరిస్థితి. ఓ రేంజ్ లో వ్యవస్థను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే శక్తి శిరీష్ కు లేనే లేదు. ఆనాడు ఎవరికి అనుమానం రాలేదు. కానీ ఆ తర్వాతే అసలు నిజాలు సినీ ఇండస్ట్రీలో అందరికీ తెలిసాయి. sirishbharadwaj అనే కుర్రాడు వెనుక ఈ ప్రేమ పెళ్లి ఇంత రచ్చరచ్చ కావడం వెనుక కొందరు కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. ఆ నాయకులే తెర వెనుక ఉండి అన్ని తామై నడిపించారు. పదిహేడేళ్ల క్రితం రెండు వేల ఏడవ సంవత్సరం అక్టోబర్ నెల పదిహేనవ తారీఖున శ్రీజ శిరీష్ భరద్వాజల ప్రేమ పెళ్లి కుదిరింది. తెల్లవారుజామునే శ్రీజ ఇంట్లో ఎవరికి చెప్పా పెట్టకుండా బయటికి వచ్చేసింది. ఆ తర్వాత శిరీష్ను కలిసింది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి హైదరాబాద్లోని బోయిన్పల్లిలో ఉన్న ఆర్య సమాజ్ మందిర్లో వివాహం చేసుకున్నారు. అయితే వీరిద్దరి ప్రేమ పెళ్లి వెనుక ఆనాటి కాంగ్రెస్ సీనియర్ నేత ఉన్నారనే విషయం అతి తక్కువ మందికి మాత్రమే తెలుసు. శిరీష్ ఒక కాంగ్రెస్ బడా నాయకుడి వద్ద తమ ప్రేమ వ్యవహారాన్ని చెప్పి సహాయం కోరాడు. ఆ బడా నాయకుడు శ్రీజాతో కూడా మాట్లాడారు. అప్పుడు శ్రీజ కూడా అక్కడ ఇబ్బంది పడుతుందని గ్రహించి ఆ బడా నాయకుడు ఈ ప్రేమ పెళ్లికి సాయం చేశాడు. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో ఆ నాయకుడు చెప్పిందే వేదం అన్నట్లుగా నటించింది. అందుకే పోలీస్ వ్యవస్థ కూడా ఈ విషయంలో మెన్నకుండిపోయింది. శిరీష్ శ్రీజ జంటకి అండగా నిలిచింది. వాస్తవానికి వీరి ప్రేమ పెళ్లి జరిగిన మరుసటి రోజే చిరంజీవి గారే స్వయంగా వెళ్లి ఓ ఫిర్యాదు చేశారు. sirishbharadwaj అనే వ్యక్తికి క్రైమ్ బ్యాక్గ్రౌండ్ ఉంది. గతంలో ఆ కుర్రాడికి నేర చరిత్ర ఉంది. నా కూతురు మేజర్ కాగానే ముప్పై కోట్ల రూపాయలకు ఆమె వారసురాలు అయ్యేలా ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఉంచాను. ఆస్తుపాస్తులు ఆమె పేరు మీదగా రాసుంచాను. ఆ ఆస్తి కోసమే అతడు నా కూతురుతో ప్రేమ నాటకం ఆడుతున్నాడు. అతడి వల్ల నా కూతురికి ప్రాణహాని ఉంది. నా కూతుర్ని నాకు తెచ్చివ్వండి అంటూ చిరంజీవి ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఫిర్యాదు మీద కూడా పోలీసులు ఏమీ చేయలేకపోయారు. నిజమే, వీరన్నట్లు గతంలో నేర చరిత్ర ఉందంటూ కేసులు నమోదయ్యాయి. కానీ ఆ కేసులో అతడు నేరస్తుడు అని రుజువు కాలేదు. అందువల్ల మీరు పెట్టిన ఈ కేసు విషయంలో మేము ఏమీ చేయలేమంటూ పోలీసులు కూడా చేతులెత్తేశారు. శ్రీజ శిరీష్ ప్రేమ పెళ్లి అయిన వెంటనే ఆమె మీడియాతో మాట్లాడుతూ, నాకు, నా శిరీష్కు, అతని తల్లిదండ్రులకు, నా కుటుంబ సభ్యులతో ప్రాణహాని ఉంది అని ఆరోపించారు. మా నాన్న చిరంజీవి కంటే మా బాబాయ్ అంటేనే మాకు భయం వేస్తుందని ఆరోపించారు. ఆ తర్వాత ఆ ఆరోపణలను చిరంజీవి గారు కొట్టిపడేశారు. పెద్దరికంతో నా బిడ్డను ఆశీర్వదిస్తున్నాను అని అన్నారు. కూతురు క్షేమాన్నే కోరుకున్నారు. పిల్లల ఇష్టాయిష్టాలకు మేమెప్పుడు విలువ ఇచ్చేవాళ్ళం. అయితే శ్రీజ సడన్ గా తీసుకున్న ఈ నిర్ణయానికి మేము షాక్ అయిన మాట నిజమే. వాస్తవాలను కాస్త ఆలోచించిన తర్వాత శ్రీజ సుఖ సంతోషాలే మాకు ముఖ్యమనిపించింది. మా కుటుంబ సభ్యులందరం ఇదే కోరుకుంటున్నాం. అమ్మా శ్రీజ, నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి. నీ సంతోషమే మా సంతోషం, ప్లీజ్ అంటూ ఓ వీడియోను కూడా చిరంజీవి గారు రిలీజ్ చేశారు. ఇక pawankalyan తుపాకీని తీసుకువెళ్లి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ లో సరెండర్ చేశారు. అంతేకాదు, శ్రీజ ఆరోపణలని pawankalyan గారు తోసిపుచ్చారు. ఇక ఆ తర్వాత శ్రీజ హైదరాబాద్ కు వచ్చింది. వాస్తవానికి ఢిల్లీలో కూడా శ్రీజ దంపతుల వెనుక కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. అందుకే ఢిల్లీ హైకోర్టు కూడా ఆగ మేఘాల మీద వీరి పిటిషన్ ని స్వీకరించి వీరికి రక్షణ కల్పించండి అంటూ పోలీసులను ఆదేశించింది. ఆ వెంటనే ఢిల్లీ నుంచి బేగంపేట విమానాశ్రయంలో శ్రీజ జంట దిగింది. అంతటితో ఆగలేదు. ఆ జంటతో ప్రతి టీవీ ఛానల్లో కూడా ఇంటర్వ్యూలు ఇప్పించారు. పత్రికల్లో వారి ఇంటర్వ్యూలు ప్రతి వారం వచ్చేవి. ఇక వీరి ప్రేమ పెళ్లి జరిగి మనసు కకావికలమై బాధతోనే అదే ఏడాది డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున శ్రీజ ప్రేమ పెళ్లి జరిగిన రెండు నెలలకి చిరంజీవి గారి తండ్రి వెంకట్రావు గారు మరణించారు. ఆ సమయంలో తాతయ్యని చూడ్డానికి శ్రీజ పుట్టింటికి వచ్చింది. మొదట్లో ఆమెను ఇంటికి రానివ్వకూడదని మెగా కుటుంబం అనుకుంది. కానీ ఇప్పటికే జరిగిన రచ్చ చాలు అని చిరంజీవి గారు చెప్పడంతో ఎవరు శ్రీజను అడ్డు చెప్పలేదు. అయితే అప్పట్లో శిరీష్ ఇంటర్వ్యూలో శ్రీజను ఇంట్లోకి రమ్మన్నారు. నా కూతుర్ని కూడా మనవరాలుగా అక్కున చేర్చుకున్నారు. అంటే మా పెళ్లిని చిరంజీవి గారు ఒప్పుకున్నట్లే కదా అని ఒకానొక సందర్భంలో శిరీష్ చెప్పేవారు. అయితే ఒక్కటి మాత్రం నిజం, రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు పార్టీ పెడతారని తెలిసి ఆయన పరువును బజారు కీడ్చేందుకు కొంతమంది రాజకీయ నాయకులు కుట్రలు పన్నింది. ఆ కుట్రల్లో భాగంగానే శ్రీజ ప్రేమ పెళ్లి వ్యవహారాన్ని తెగ వాడేసింది. ప్రజారాజ్యం పార్టీకి ఓట్లు పడకుండా చేసింది. సొంత కూతుర్ని కాపాడుకోలేని చిరంజీవి రాష్ట్రాన్ని ఏమి కాపాడుతారంటూ ఆరోపణలను గుప్పించింది. ఆ తర్వాత శిరీష్ వ్యవహార శైలి కూడా మారకపోవడంతో విడాకుల కేసు నమోదు చేసి శ్రీజ చిరంజీవి ఇంటికి చేరుకుంది. ఇది జరిగిన వ్యవహారం. ఏది ఏమైనా శిరీష్ పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.